హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైల్వే ప్రయాణికులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైల్వే టికెట్లు బుక్ చేసుకునే వారికి కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైల్వే ప్రయాణికులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇకపై అన్ని రకాల సదుపాయాలు ఒకే చోట ఉండేలా ఇండియన్ రైల్వే సూపర్ యాప్ను తీసుకొచ్చింది. ఇక swarail పేరుతో ఈ యాప్ను లాంచ్ చేసింది. దీంతో ప్రయాణికులు ఇకపై ఒకే యాప్లో ticket booking, live location, food సైతం బుక్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇప్పటి వరకు రైల్వేకు సంబంధించి వివిధ సర్వీసుల కోసం వేరువేరు యాప్స్, వెబ్సైట్లను సందర్శించాల్సి వచ్చేది. ఆన్లైన్ టికెట్ల బుకింగ్ కోసం IRCTC rail connect, అలాగనే అన్రిజర్వ్డ్ టికెట్ల కోసం UTS app, అలాగనే ఫుడ్ ఆర్డర్ కోసం IRCTC ఈ క్యాటరింగ్ ఫుడ్ అండ్ ట్రాక్, అలాగనే ఫిర్యాదులు ఫీడ్బ్యాక్ కోసం రైలు మదద్ వంటి వేరువేరు యాప్స్ను వినియోగించాల్సిందే. ఇక ఇది కాకుండా రైల్వే ప్రయాణ స్థితిని తెలుసుకోవడానికి ప్రత్యేకంగా నేషనల్ ట్రైన్ ఎంక్వైరీ సిస్టమ్ను సందర్శించాల్సిన పరిస్థితి ఉండేది. అయితే ఒక్కో దానికి ఇలా ఒక్కో యాప్లను ఉపయోగించాల్సి రావడంతో రైల్వే ప్రయాణికులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రయాణికుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఇండియన్ రైల్వేస్ swarail పేరుతో సరికొత్తగా సూపర్ యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇక swarail యాప్లో ఏ సౌకర్యాలు అందుబాటులో ఉంటాయో తెలుసుకుందాము. ఇక ఈ యాప్ను సెంటర్ ఫర్ రైల్వే ఇన్ఫర్మేషన్ అభివృద్ధి చేసింది. ఈ యాప్లో వినియోగదారులు రిజర్వ్డ్, అన్రిజర్వ్డ్ టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అంతేకాక ఇందులో ప్లాట్ఫారం టికెట్లను కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక పార్సిల్స్ అండ్ డెలివరీలను ఈ యాప్లో ట్రాక్ చేయవచ్చు. ఇక వీటితో పాటు యాప్ని ఉపయోగించి రైల్లో ఆహారాన్ని కూడా ఆర్డర్ చేయవచ్చు. ఇక coach status and refund claim ఫెసిలిటీలు కూడా ఇందులో అందుబాటులో ఉంటాయి. ఇక ఈ swarail యాప్ను డౌన్లోడ్ చేసుకోవటం ఎలాగో తెలుసుకుందాము. ఇక ఆండ్రాయిడ్ ఫోన్ వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుండి, iOS phone యూజర్లు యాపిల్ యాప్ స్టోర్ నుంచి దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వినియోగంలో దీనిపై ఫీడ్బ్యాక్ను అందించాలని రైల్వే మంత్రిత్వ శాఖ వినియోగదారులను కోరింది. ఇక ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకునేందుకు ముందుగా మొబైల్ యాప్ స్టోర్కి వెళ్ళి అక్కడ swarail అని సెర్చ్ చేయండి. అప్పుడు సెర్చ్ రిజల్ట్లో కనిపిస్తున్న CRIS share చేసిన యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు IRCTC rail contact, UTS mobile apps ఉన్న వినియోగదారులు వారి పాస్వర్డ్తో యాప్లో నేరుగా లాగిన్ అవ్వచ్చు. ఒకవేళ మీ వద్ద ఈ రెండు అకౌంట్స్ లేకుంటే స్క్రీన్పై ఉన్న సూచనలను అనుసరించడం ద్వారా కొత్త యూజర్గా మీ పేరును నమోదు చేసుకోవచ్చు. ఇక ఫస్ట్ లాగిన్ సమయంలో అందరూ వినియోగదారుల కోసం ఆరు వ్యాలెట్ను క్రియేట్ చేశారు. ఇది టికెట్ బుకింగ్స్కు ఉపయోగపడుతుంది. మీకు ఇప్పటికే ఆరు వ్యాలెట్ ఉంటే అది ఆటోమేటిక్గా లింక్ అవుతుంది. దీంతో మీరు లాగిన్ ప్రక్రియను స్కిప్ చేసి మొబైల్ నెంబర్, OTP ద్వారా గెస్ట్ వినియోగదారులుగా యాప్ను ఓపెన్ చేయవచ్చు. అయితే భారత రైల్వే మంత్రిత్వ శాఖ తీసుకొచ్చిన ఈ యాప్ అందరికీ అందుబాటులో ఉండదు. ఎందుకంటే ప్రస్తుతం ఇది బీటా దశలో ఉంది. పరిమిత సంఖ్యలో యూజర్లు మాత్రమే దీన్ని వినియోగించగలరు. ఆండ్రాయిడ్, ఐఓఎస్ ప్లాట్ఫామ్లలో తొలి దశలో 1000 మంది యూజర్లకు మాత్రమే ఈ యాప్ను ఉపయోగించే అవకాశాన్ని రైల్వే శాఖ కల్పించింది.